మీ కుటుంబంలో అయినా నా కుటుంబంలో అయినా ఎవరైనా ఒకరిని దేవుడికి భయపడుతున్నారు, ఎవరైనా ప్రార్థిస్తున్నారు, చర్చికి వస్తున్నారు కాబట్టి ఆ ఒక్క ద్వారా, ఒక్కరి ప్రార్థన ద్వారా అందరూ రక్షింప
రక్షించబడతారు.
ఇది మర్చిపోకుండా ఉండాలి. ఇప్పుడు మీరు మీ కుటుంబంలో మీరు ఇక్కడికి వస్తున్నారు, దేవుడు అంటే మీకు భయం, పాపం అంటే భయం, నరకం అంటే భయం. మీరు ప్రార్థన చేస్తున్నారు, చర్చికి వస్తున్నారు కాబట్టి మీ ప్రార్థన ద్వారా మీ పిల్లల్ని, మీ కుటుంబంని దేవుడు కాపాడుతారు. హల్లెలూయా. అంటే చూడండి, కుటుంబంలో అట ఒకరు దేవుడికి నమ్మితే ఆ కుటుంబంకి దేవుడు రక్షిస్తా అని దేవుడు వాక్యంలో కూడా మేము అపోస్తల కార్యాలు చూస్తున్నాము 16:31. అంటే మీరు చేసిన ప్రార్థన, నేను చేసిన ప్రార్థన, మీరు ఇక్కడికి వచ్చి మీరు దేవుడికి ఏం అడుగుతున్నారు, ఆ ప్రార్థన దేవుడు వింటున్నారు, ఆ ప్రార్థనకి జవాబు కూడా దేవుడు ఇస్తున్నారు. ఎగ్జాంపుల్, నా పెళ్ళి అయిపోయింది, నేను ఇప్పుడు సేవ చేస్తున్నాను, దేవుడి గురించి జీవిస్తున్నాను, నేను వాళ్ళ ప్రజల్ని కాపాడదామని నిలబడి ఉన్నాను. నా కుటుంబంకి దేవుడు చక్కగా చూస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది బెనిఫిట్ అన్నమాట. ఈ బెనిఫిట్ ఎక్కడ దొరకదు, కేవలం మన యేసు క్రీస్తు, మన యేసు ప్రభు దగ్గరనే ఈ బెనిఫిట్ ఉంది. ఈరోజు 5 మంది ఉన్నారు, ఒక ముగ్గురు తప్పు చేస్తే ఆ ఇద్దరు ఏం చేస్తారు, 5 మందిలో ఇద్దరు ఇంటి నుంచి పంపించేస్తారు. కానీ దేవుడు ఆ ముగ్గురు కూడా ఇద్దరికి కూడా అందరికీ కాపాడుతానే ఉన్నారు, ఇప్పుడు కూడా కాపాడుతానే ఉన్నారు. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మాకు తెలియచేశారు, ఒక ఏలియాని, ఒక ప్రవక్తని, ఒక కాకి ద్వారా దేవుడు ఫుడ్ ఇస్తున్నారు. మీకు అయినా నాకే అయినా మంచి జాబ్ ఇస్తారు ఆయన సమయం. దేవుడు టైంలో, మా టైంలో కాదు. మేము తొందర పడితే ఏం జరగని జరగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేనే కూడా అప్పుడు ఎవాంజలిస్ట్గా దేవుడి గురించి పని చేశాను. ఊరూరు వెళ్ళాను, సువార్త చెప్పాను, ఇంటికి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాను. అప్పుడు సంఘం లేదు, ఏం లేదు. దేవుడు డేట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మీ లైఫ్ అయినా నా లైఫ్ అయినా ఇప్పుడు ఏది జరుగుతుంది అంటే మీరు అనుకోదు ఇదే పరిస్థితి ఉంటది అని. వచ్చే దినాల్లో దేవుడు ఎప్పుడైనా మార్చేస్తారు ఆ పరిస్థితి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియాకి ఇలా కాపాడుతున్నారు దేవుడు ఫుడ్ విషయంలో, కరువు విషయంలో. దేవుడు మా లైఫ్ కి కూడా, మా కుటుంబం కూడా, మా జాబ్ కి కూడా, బిజినెస్ కి కూడా, చదువు విషయంలో కూడా, ఆత్మిక విషయంలో కూడా, మా పిల్లలకి అయినా, భార్యాభర్తకి అయినా, తల్లిదండ్రికి అయినా, ఎవరికైనా దేవుడు ఇప్పుడు ఏ టైంలో మార్చేస్తారు, ఆశీర్వదిస్తారు, అది ఎవరికి కూడా తెలియనే తెలియదు.
నా లైఫ్లో ఇలా దేవుడు ఆశీర్వదించారు, మీ అందరికీ కూడా దేవుడు అలాగే ఆశీర్వదిస్తారు. ఇది మర్చిపోకుండా మేము ప్రతిరోజు ప్రార్థనలో, వాక్యాల్లో జీవించాలి అని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయంతో ఉంటే దేవుడికి చాలు. ఏలియాకి ఎలా ఒక మాట చెప్పిన తర్వాత ఏలియా వెళ్ళిపోయారు. అలాగే దేవుడు ఎలా ఎలా మాట చెప్తున్నారు, అలాగే డైరెక్షన్ ఇస్తున్నారు, మేము నడుస్తే చాలు. ఒక శక్తి మన లైఫ్లో దేవుడు ఇచ్చినప్పుడు అది తీసుకోవాలి. అది ఏదైనా సరే, అది బాధ్యత అయినా సరే, కుటుంబం అయినా సరే, ఉద్యోగం అయినా సరే, బిజినెస్ అయినా సరే, చదువు విషయమైనా సరే, సేవ అయినా సరే, ఏదైనా సరే, దేవుడు ఒక డైరెక్షన్లో నడిపించినప్పుడు మేము ఖచ్చితంగా నడుచుకోవాలి. దేవుడు అప్పుడు మాకు బహుగా దీవించి ఆశీర్వదిస్తారు. ఈ ఏలియాకి ఇలా దేవుడు కాపాడుతున్నారు, మా కూడా దేవుడు కాపాడుతారు. ఈ 17లో 1 వర్స్ ఒకటి చదువుదాం, అలాగే ముగిద్దాం. First King chapter 17 verses 1.
అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
చూడండి, ఎవరు చెప్తున్నారు? ఏలియా ఎవరికి?
అహాబు.
ఒక ప్రవక్త ఒక మాట చెప్తే చాలు. ఆ కాలం ఒక మాట చెప్తే చాలు. ఈరోజు మేము ఎలా జీవిస్తున్నాం? ప్రవక్తలాగా, ఒక సేవకుల్లాగా, ఒక విశ్వాసి ఎలా జీవిస్తున్నారు? ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాలి. ఏలియా చెప్పిన తర్వాత వర్షం రాలేదు. కొన్ని సంవత్సరం వరకు కరువు వచ్చింది. అంటే చూడండి, మళ్ళీ ఏలియా ప్రార్థన చేస్తారు. మీరు పూర్తిగా ఈ చదివితే మీకు అర్థమవుతుంది. మళ్ళీ ఏలియా ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షం వస్తుంది. అంటే చూడండి, దేవుడు ఎంత అంటే ఒక బ్లెస్సింగ్ వాళ్ళకి ఇచ్చారు. ఇలాంటి బ్లెస్సింగ్ గురించి మేము ఈరోజు ఆలోచిస్తాము. మేము ప్రార్థన చేస్తే దేవుడు ఎవరికైనా ఆశీర్వదించాలి. మేము ప్రార్థన చేస్తే ఒక రోగిలు స్వస్థ పొందుకోవాలి. మేము ప్రార్థన చేస్తే వాళ్ళకి జాబ్ దొరకాలి. ప్రార్థన చేస్తే వాళ్ళకి విడుదల రావాలి అని ఇలాంటి విషయంలో ఈరోజు చూడండి, ఏలియాకి ఎలాంటి ఒక అథారిటీ దేవుడు ఇచ్చారు. ఒక మాట చెప్పిన తర్వాత అయిపోయింది, వర్షం రా. ఎప్పుడు వరకు ఏలియా ప్రార్థన చేయలేరు, అప్పుడు వరకు ఏం జరగని జరగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు కూడా నేనే కూడా అలాగే జీవించాలి, ఏలియాలాగా జీవించాలి. ఒక ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన కార్యం చేయాలి. ఎగ్జాంపుల్, మీ గురించి ఎవరైనా ప్రార్థన చేస్తున్నారు, ఆ చేసిన ప్రార్థన మీ లైఫ్ లో సక్సెస్ అయిపోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి అథారిటీ దేవుడి దగ్గర ఉన్నాయి, అది పొందుకోవాలి. కేవలం ఒక పాస్టర్ ప్రార్థన చేస్తేనే, ఒక ప్రవక్త ప్రార్థన చేస్తేనే ఒక లైఫ్ లో జరుగుతుంది అని ఎప్పుడు మనం నమ్ముకుంటా ఉండాలి. మేము కూడా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఒక లైఫ్ లో దేవుడు ఆశీర్వదిస్తారని అలాంటి నమ్మకం దేవుడు నుంచి ప్రతిరోజు అడుగుతా ఉండాలి. ఇంకో కుటుంబం గురించి, ఇంకో కుటుంబం గురించి, ప్రజల గురించి, దేశాల గురించి, గవర్నమెంట్ గురించి, మన సంఘంలో ఎంత కుటుంబం వస్తుందో వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేస్తా ఉండాలి. మన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్క కుటుంబము దేవుడు ఆశీర్వదించాలి. ఇలాంటి ఒక మనసు, ఇలాంటి ఒక హృదయం, ఇలాంటి ఒక ఆలోచన, ఇలాంటి ఒక ఆశ ఒక విశ్వాసి హృదయంలో ఖచ్చితంగా ఉండాలి. ఇది విశ్వాసి అంటారు. చూడండి, ఈ ఏలియాకి ఎలాంటి దేవుడు ఒక అథారిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి దేవుడు అథారిటీ ఇచ్చారు. దీన్ని మేము ఈరోజు యూజ్ చేయట్లేదు. మేము ప్రార్థన చేస్తే జరుగుతుందా లేదా అంటే జరుగుతుంది, అంతే కదా. ఈరోజు అక్కడికి వెళ్తే ఏమైనా అవుతుందా లేదా అంటే అది జరగనే జరగదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అవుతుందా లేదా అంటే జరగనే జరగదు, అవ్వదు. ఎందుకైతే మనలో ఏమున్నాయి? సందేహం, డౌట్స్ ఉన్నాయి. డౌట్స్ కూడా అట ఒక పాపం. పౌలు గారు అంటున్నారు, మేము డౌట్ చేస్తే అట అది కూడా ఒక పాపం. మీరు అయినా నేనైనా ప్రార్థన చేసినప్పుడు, దేవుడికి అడిగినప్పుడు, చెప్పినప్పుడు మన ఆలోచనలో, మన హృదయంలో ఏ డౌట్ ఉండకుండా ప్రార్థన చేయాలి, అడగాలి. అప్పుడు 100% దేవుడు సక్సెస్ చేస్తాడు. ఏలియా చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. దేవుడు అన్నారు, అక్కడికి వెళ్ళండి, ఆ ప్లేస్ లో ఉండండి, నేను కాకి వల్లే మీకు ఫుడ్ ఏర్పడతాను. రెండు పూట, ఒక పూట కాదు, రెండు పూట. అది ఏంటి? రొట్టె ఇంకా మాంసం. అంటే చూడండి, ఆ లైఫ్ దేవుడు మాకిస్తే హ్యాపీగా ఉంటాం మేము. హల్లెలూయా. ఆ లైఫ్ దేవుడు మాకిస్తే హ్యాపీగా ఉంటాం. అంటే జాబ్ చేయ అవసరం లేనే లేదు, అంతే కదా. డ్యూటీకి వెళ్ళే అవసరం లేనే లేదు. చక్కగా ఉండాలి. దేవుడు పంపిస్తా ఉంటాము, పంపిస్తా ఉంటారు, మేము తింటా ఉంటాం, అంతే. ఈరోజు జాబ్ గురించి మేము పొద్దుగుల లేచి వెళ్తున్నాం కదా, ఆ లైఫ్ ఉండనే ఉండాలి. అంటే దేవుడు చూడండి, ఒక ప్రవక్తకి ఎంత మంచిగా కాపాడుతున్నారు, హెల్ప్ చేస్తున్నారు, మన ఏలియా గురించి ఆలోచిస్తున్నారు. ఎగ్జాక్ట్ దేవుడు అదే ఆలోచన మనలో కూడా ఉన్నాయి, మన బిడ్డలకి ఏమైనా చేయాలి అని. కానీ ఈరోజు దేవుడు పిలిస్తే మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. నా దగ్గరికి రాండి అంటే మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోతున్నాము, ఇలా జీవిస్తున్నాం. అందుకే మన లైఫ్ లో కూడా కొన్ని కొన్ని విషయాలు సక్సెస్ అవుతాయి. దేవుడు చెప్పినప్పుడు వినాలి, దేవుడు పిలిచినప్పుడు వెళ్ళాలి, దేవుడు చెప్పినప్పుడు నిలబడాలి. అప్పుడు దేవుడు మన లైఫ్ లో, మన కుటుంబంలో, మన జాబ్ అయినా, బిజినెస్ అయినా, లేకపోతే స్కూల్ కాలేజ్లో అయినా ఏ టాలెంట్ దేవుడు ఇచ్చారు, ప్రతి టాలెంట్ లో దేవుడు టెస్ట్ చేస్తారు.